హలో అందరికీ నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. ఈ మధ్యకాలంలో ఎవరికి కూడా అసలు ఏ ఏజ్లో పెళ్లి చేసుకోవాలి అని అవగాహన లేకుండా పోయింది. చాలామంది అబ్బాయిలు అయితే 30+ ఏజ్ వచ్చేదాకా వెయిట్ చేసి 35 లోపు పెళ్లి చేసుకుంటున్నారు. ఇంకా ముఖ్యంగా అమ్మాయిల గురించి మాట్లాడుకున్నట్లయితే పెళ్లి చేసుకుంటే ఎక్కడ తన ప్రైవసీ, ఇండిపెండెన్స్ ఇవన్నీ పోతుందేమో అన్న భయంతోనే, అంటే తను కూడా జాబ్ చేసుకుంటున్నాను కదా, ఇలా ఒంటరిగా బ్రతకొచ్చు అని కొన్నాళ్ళు వెయిట్ చేశాక పేరెంట్స్ ఒత్తిడి చేయడం వల్ల 27, 28 ఇలా పెళ్లి చేసుకుంటున్నారు. అసలు కరెక్ట్ ఏజ్ ఆఫ్ మ్యారేజ్ ఎప్పుడు, అసలు పెళ్లి చేసుకోవాలి అంటే అసలు ఏం ప్లానింగ్ ఉండాలి, ఇవంతా కూడా మనము ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ని అడిగి తెలుసుకుందాం. సో welcome to Ram Mohan Namile గారు, retired chief manager and also Indian Bank manager. So first invite చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే మా రమ్య.
సో సార్ ఇప్పుడు చెప్పండి సార్, అసలు ఏ ఏజ్లో పెళ్లి చేసుకుంటే మంచిదంటారు?
ఇప్పుడు రెండు రకాల నియమాలు ఉంటాయి, రూల్స్. ఒకటి న్యాచురల్ రూల్స్, ప్రకృతి సంబంధమైనటువంటి natural rules, they are at the highest order. ఆ తర్వాత మనిషి అంటే ప్రభుత్వం కానీ సమాజం కానీ వ్యక్తి కానీ వీళ్ళు ఏర్పరచుకున్న రూల్స్ ఒకటి, లైక్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, దాని కింద చట్టాలు, లా అండ్ ఆర్డర్, ఇవి ఒకటి. ఈ రెండిట్లో ఏది ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందని మీ ఒపీనియను?
అంటే
Either the natural rules or the man made rules.
అంటే న్యాచురల్ రూల్ బాగున్నప్పటికీ ఇప్పుడు ఎవరైనా ఇష్టపడేది మ్యాన్ మేడ్ రూల్సే కదా.
నువ్వు ఏ రూల్ చేసినా కూడా న్యాచురల్ దానికి లోబడే ఉంటుంది, నంబర్ వన్. ఒకవేళ దానికి విరుద్ధంగా ఉంటే nature will punish you directly or indirectly in some way or other, if not now, at a later point of time in life. This is the thing. Now మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు జీవిత కాలంలో ఏ ఏజ్లో ఏ యాక్టివిటీ జరగాలో అది నేచర్ ప్రకారంగా ఆల్రెడీ నిర్ధారితమై ఉన్నది. This is another thing. అంటే we have to deep dive into the knowledge systems. We say IKS, Indian knowledge systems. Indian knowledge systems అనే కాదు, వరల్డ్ నాలెడ్జ్ సిస్టమ్ ఏదైనా కూడా మోరార్లెస్ అదే. వాటికి భిన్నంగా మనము అంటే కృత్రిమంగా, అంటే సహజానికి విరుద్ధంగా, అంటే అసహజంగా ఏమన్నా చేయడానికి ప్రయత్నించినప్పుడు దాని రిపర్కషన్స్ దానికి ఉంటాయి. This is the base statement I am making. Now We have only two main genders. ఇంకా మూడు, ఇంకా అదర్ జెండర్స్ ఉన్నాయి, but I'm not going into that. Male and female genders రెండు ఉన్నప్పుడు నార్మల్గా they have a mutual attraction one against the other. కానీ అది చిన్నప్పుడు 3 ఏళ్లకో, 4 ఏళ్లకో, 5 ఏళ్లకో ఉండదు. As the age progresses, at a particular point of time నుంచి they realize it. One is realization, other is the level of competency into enter into that activity, into that sexual activity or opposite gender ఇది. మరి దీనికి మామూలుగా in respect of girls we say puberty. రజస్వల అయిన అమ్మాయి అంటే she is fit for marriage అని ఒక నార్మల్ ఇది. మనకి పాత రోజుల్లో అష్టవర్షాత్ భవేత్ కన్య అనేది 8 ఇయర్స్కే మ్యారేజ్ చేసేవాళ్ళు. అప్పటికి పుబర్టీ అయి ఉండకపోయినా కూడా ఫిజికల్ లెవెల్లో మ్యారేజ్ జరిగేది. మిగిలినవన్నీ it used to be only after the puberty stage and other things. సరే, 8 ఇయర్స్ అప్పటి కాలానికి అప్పటికి సరిపోయిందో లేదో వేరే సంగతి. వీరేశలింగం, రాజా రామ్మోహన్ రాయ్ వాళ్ళంతా కూడా దీనికి కొంచెం విరుద్ధంగా అప్పట్లో రెవల్యూషనైజ్ చేసి ఆ 8 పోయి 18కి వచ్చింది. 10 ఇయర్స్ పెరిగింది. అంటే మెల్లగా గ్రాడ్యువల్గా పెరిగింది, సడన్ జంప్ ఏం కాలేదు. అయితే 18 ఇయర్స్కి ఒక సిగ్నిఫికెన్స్ ఉంది చట్ట ప్రకారంగా. ఏంటి సిగ్నిఫికెన్స్ ఏంటి 18 ఇయర్స్కి?
టు గెట్ మ్యారీడ్ అని.
టు గెట్ మ్యారీడ్ కాదు, you become a major in the eyes of law. That is independent of gender. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 19thకి ఫస్ట్ డే ఎంటర్ అయినప్పుడు they are legally independent, they can take their own decisions. పేరెంట్స్ది సహజ సిద్ధమైన వాత్సల్యము చేత పేరెంట్స్ చెప్పిన మాట వింటే వినవచ్చు, బట్ లీగల్లీ not binding. ఇది మనకున్న ప్రస్తుతం ఉన్న స్టేటస్. 18 నుంచి 18 ఇయర్స్కి వచ్చింది, that is okay. ఇప్పుడు 18 దాటి, ఇప్పుడు 18 ఇందాక మీరు అన్నట్టు ఇంకో 10 ఇయర్స్ యాడ్ అయ్యి 28కి వచ్చింది. మనకి వాటర్ లెవెల్స్లో డేంజర్ మార్క్ అని పెడతారు. అంటే లెవెల్ ఈ లెవెల్కి వచ్చింది అనేసి ఫ్లడ్స్ అవి వచ్చినప్పుడు వాటర్ రిలీజ్ చేయడానికి. ఇది 28 ఫుల్ డేంజర్ మార్క్. 28 ఏళ్ళు దాటి మ్యారేజ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఒకటే. మనిషి ఎప్పుడైనా పెళ్లి చేసుకోవచ్చు, అది వేరే వితండవాదం వేరే. 80 ఏళ్ళ ముసలోడు కూడా ఇంకో 85 ఏళ్ళ ఏజ్ ఎక్కువ అమ్మాయిని కూడా చేసుకోవచ్చు. అది వైల్డ్ ఆర్గ్యుమెంట్, వైల్డ్ యాక్టివిటీస్ కూడా జరుగుతుంటాయి, అది వేరే సంగతి. నాకు కనీసము 8 నుంచి 18, 18 నుంచి 28, 28 అన్న ల్యాండ్ మార్క్ అది క్రాస్ కాకుండా ఉంటే, అంటే 28 నేను బాయ్స్కి చెప్తున్నాను, గర్ల్స్కి వస్తే 25. దీన్ని ఏమైనా కొంచెం తార్కికత, కొంచెం బుద్ధి ఉన్న వ్యవహారం అంటారు.
మీరంటే 28 అని అబ్బాయిలకు అంటున్నారు. బట్ ఇప్పుడు మేజర్గా జరిగే ఇష్యూ ఏంటి అంటే, అబ్బాయిలు జాబ్ వచ్చిన తర్వాత కూడా ఏదో ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అయిపోవాలి, ఒక ఓన్ కార్ కావాలి, ఫ్లాట్ కావాలి, లేకపోతే ఏమైనా లోన్స్ ఉంటే అవి క్లియర్ చేసుకోవాలి, తర్వాతే పెళ్లి చేసుకుందాం అన్న ధోరణిలో 30, 35 ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు మేజర్లీ 30, 35 వాళ్ళే పెళ్లి చేసుకుంటున్నారు.
నాకు అధికారం లేదు, కానీ assuming that I'm a chief minister or prime minister, whatever this one, I will pass a law that if you do not marry within 28, it's a crime, punishable crime.
<chuckles> 28.
ఈ అంటే ఇది కొంచెం వైల్డ్ కనిపించచ్చు. 28 కూడా ఇప్పుడున్న దేశకాల పరిస్థితులను దృష్టిలో పెట్టుకునేసి, అదర్వైజ్ నేను ఇందాక చెప్పినట్టు మీకు సెక్షువల్ అర్జీ ఎప్పుడైతే ఉందో, and if you want to achieve it in a ethical manner, you should get married by the age of 22, 23.
And ఈ మధ్య కాలంలో లివింగ్ రిలేషన్షిప్స్ అనేటివి చాలా కామన్ అయిపోతున్నాయి.
అది చాలా ఇది కదమ్మా, అధార్మికం కదా. It is illegal also.
Maybe yes of
అంటే maybe illegal కాకపోతే కాకపోయి ఉండొచ్చు, because the Supreme Court judgments కూడా here and that they are setting mutually, if it is agreed, it is okay.
Maybe అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు కదా పెళ్లి డిలే చేసుకోవడానికి.
ఇప్పుడమ్మా డబ్బులు ఎట్లయినా సంపాదించవచ్చు కదా, ఉద్యోగం చేసి కష్టపడి సంపాదిస్తాం, దొంగతనం చేసి కూడా సంపాదించవచ్చు కదా. ఇది దొంగతనము. Am I clear?
Yes, అర్థమవుతుంది.
Then it is for the people to, if you want to be a thief, you be a thief.
So correct age of marriage 28 for men and 25 for women అంటారు.
At the peak.
అది పీక్.
అది పీక్ నేను చెప్పేది.
ఓకే, మరి
మీకు 22, 25,
అది మ్యాక్సిమం. మరి మినిమం అంటే ఏదంటారు?
22, 25 ఇప్పుడున్న పరిస్థితులకి అబ్బాయిలకి 25కు మించకుండా అవ్వాలి, అమ్మాయిలకి 22. రికమెండెడ్ ఏంటంటే గవర్నమెంట్ ప్రకారం 22, I think it is 18 and 22. 18 ఎవరికైనా ఉండాలి, అంటే మేజర్ కావాలి కదా. మైనర్ మ్యారేజెస్ లీగల్ ప్రకారం కూడా చెల్లవు. చెల్లవు అంటే చెల్లుతాయి, చెల్లవని కాదు కానీ it is not advised. ఇద్దరూ మేజర్ అయి ఉండాలి. Number one, I think it is 21 or 24. There is a recommended, చట్టం కాదు కానీ it's a recommended age for boys and girls is respectively 24 and 24. 21 అమ్మాయిలకి, 24 అబ్బాయిలకి, something like that it is it's a recommended, a prescribed. ఇవన్నీ దాటి మీరు 30, 35కు పోతా, నాకు ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటా, because I have got a other route channel ఉంది అనేసి, ఇది చాలా ఇల్లీగల్ పక్కన పెట్టండి, అధార్మికమైన విషయం కదా. మరి మనం ఎంతో కొంత ఎథిక్స్ ఉండాలి కదా జీవితంలో. మరి అది లేకపోతే ఇంకా what a life it is.
ఇప్పుడు you have a living in relationship for about 10 years, then you marry it. What kind of beautiful life you can enjoy in the family.
ఇక్కడ ఇంకొక చర్చ కూడా దారితీస్తుందండి. ఒక అబ్బాయికి ధీటుగా అమ్మాయి కూడా సంపాదిస్తుంది ఈ రోజులలో. మేబీ ఇది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చా పెళ్లి చేసుకోకుండా ఉండడానికి?
సంపాదన వేరు, పెళ్ళి వేరమ్మా. దరిద్రుడు అంటే ఏమాత్రం సంపాదన లేక తక్కువ సంపాదన ఉన్నవాడికి కూడా పెళ్ళి ఎంత ఇంపార్టెంటో, ఎంత పవిత్రమో, ఎంత అవసరమో, కోటీశ్వరుడికి కూడా అంతే ఈక్వల్లీ ఇంపార్టెంట్, అవసరము. ఇక్కడ ఆర్థికపరమైన తారతమ్యాలకి పెళ్లికి సంబంధమే లేదు. This is a age based activity.
అంటే ఒకప్పుడు చూసుకున్నట్టయితే ఎప్పుడైతే అమ్మాయిలకు చదువు ఉండదు, ఒకప్పటి గురించి మాట్లాడుతున్నట్టయితే అమ్మాయిలకు చదువు ఉండదు.
చదువు లేనప్పుడు కూడా తెలివి ఉందమ్మా. చదువు వేరు, తెలివి వేరు. తెలివి తక్కువ ఎవరు లేరు, చదువు తక్కువ వాళ్ళు ఉన్నారు.
అంటే ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒకప్పుడు చదువు లేనప్పుడు వెంటనే పెళ్లి చేసేసేవాళ్ళు తల్లిదండ్రులు. మాకున్న భారాన్నో బాధ్యతను ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి అన్న ఈ దీంట్లో. అయితే ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు, జాబ్లు చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఇంతకు ముందు అన్నట్టుగానే 18, 19, 20 లోపు మోస్ట్లీ అమ్మాయిలందరికీ పెళ్ళిళ్ళు అయ్యేది. మరి ఈ స్టడీ, ఈ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా కారణమే కదా. అంటే ఈ రోజులలో సంపాదిస్తున్నారని కదా అమ్మాయిలు 27, 28 లోపు కూడా పెళ్లి చేసుకోకుండా ఉంటున్నారు.
మన ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ అని ఒక reference I make it, or traditional wisdom అని ఇంకోటి. నాకు ఆ శ్లోకము స్టాంజా గుర్తు రావట్లేదు, కానీ మీన్స్ ఆఫ్ ఎర్నింగ్లో the money that is got through the employment or earning of a wife or woman is given a last stage. అంటే అంత క్వాలిటీ మనీ కాదనేసి. అంటే ఆ కాలంలో అది ఉంది. దాన్ని even if you do not take it 100% value, దాన్ని తీసుకోకపోయినా కూడా ఫ్యామిలీని ఫినాన్షియల్గా రన్ చేసే రెస్పాన్సిబిలిటీ ఎవరిదమ్మా మీ ఐడియాలో?
అబ్బాయి.
హస్బెండ్ది కదా. మరి వైఫ్ చదువుకుంటే చదువుకొని ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు కదా. పోనీ ఆమె హాబీకి చేస్తానంటే ఓ 4-5 ఇయర్స్ చేసి వదిలేయచ్చు కదా, లేదా పార్ట్ టైం జాబ్ చేయొచ్చు కదా. Why this useless husbands depend upon the wife's? Is I'm sorry to use the word. భర్తలు భార్య సంపాదనలకు ఎందుకు అలవాటు పడుతున్నారు అనేది నా ప్రశ్న. పడకూడదు. నీ జీతం ఇంత అయితే అంతే, దాంట్లోనే బీ హ్యాపీ. అలా అని I am not at all against women education. My daughter is a medical doctor. మా అబ్బాయిలు ఇద్దరు ఇంజనీర్స్. ఇంజనీరింగ్ చదవడం కన్నా మెడిసిన్ చదవడం కష్టము, మెడిసిన్లో సీట్ రావడం కూడా కష్టము. But she was in the direction, I encouraged her, she became. I'm not against that.
జాబ్ వాళ్ళ ఇష్టం. Job it depends upon the son in law, అబ్బాయి హస్బెండ్ దీన్ని బట్టి ఇష్టం ఉన్నప్పుడు చేస్తుంటారు, లేకపోతే లేదు. యూజువల్గా చాలా వరకు కపుల్స్లో కూడా main source of income the husband పెట్టుకునేది ట్రాన్స్ఫర్స్ అవుతుంటాయి, ట్రాన్స్ఫర్ జాబులు. ఏమి ఇక్కడ రిజైన్ చేస్తుంది, మళ్ళీ అక్కడ ఏదైనా జాబ్ దొరికితే చేస్తుంది. ఎట్లా అంటే డామినెంట్గా ప్రిడామినెంట్గా హస్బెండ్ను పట్టి ఏది as far as the earning is concerned దాని ప్రకారం వెళ్ళే ఫ్యామిలీస్ కూడా చాలా ఉన్నాయి. సో పెళ్ళికి ఒక ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయడానికి ఈ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్కి పెద్ద లింక్ లేదు. Both are all dependent. At the same time I also say that ఆడపిల్ల తల్లిదండ్రులు should ensure that in case of extreme emergency వాళ్ళ అమ్మాయి అట్లీస్ట్ వీళ్ళు బతుకున్నంత కాలము హస్బెండ్ వలన ఏ రకమైనటువంటి ఫినాన్షియల్ అన్యాయం జరిగినా this parent should keep some money in her name in the form of deposit or whatever, that ఒకవేళ హస్బెండ్ కనుక ఈమెని సరిగా చూసుకోకపోతే she is not financially put to inconvenience. ఆ మినిమం సేఫ్టీ చూసుకోవాలి. కానీ అది మోతాదు మించడం అంటాము. దేనికైనా డోస్ ఉంటుంది. డోస్కి తక్కువ ఎంత కష్టమో డోస్కి మించితే కూడా అంతే ప్రమాదం.
సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం కొన్ని రూల్స్ అవన్నీ అప్లికబుల్ చేస్తే అమ్మాయి 22 లోపు పెళ్లి చేసుకోవాలి, అబ్బాయి 25 దాటకూడదు.
అంతే. అది is the best ideal time. సరే 1 or 2 years individual ఫ్యామిలీల దీన్ని బట్టి వేరే విషయం, కానీ then only you can enjoy the life కదమ్మా.
So right age of marriage 25 దాటకూడదు అసలు.
నేను ఇంకోటి కూడా చెప్తానమ్మా, in equivocal, your first sexual experience should be with your married spouse only, not outside it. నేను ఆల్రెడీ ఈ ఎక్స్పీరియన్స్ ఉంది అంటే నీకు పెళ్ళింది ఇంకా you are unfit to marry. అంటే పెళ్లి చేసుకోవడానికి కూడా చేస్టిటీ అనేది ఒక ప్రీ క్వాలిఫికేషన్. అది ఇది I mean utmost ధర్మ, బేసిక్ ధర్మ. ఇవన్నీ వదిలేస్తా అంటే వదిలే, దానికి ఏముంది.
So thank you sir.
Right.